దక్షిణాది వ్యక్తికే కమలపీఠం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీజేపీలో జాతీయ అధ్యక్షుడిపై జోరుగా చర్చ సాగుతోంది. రెండు వేల ఇరవై ఐదు మార్చితో జేపీ నడ్డా పదవీ కాలం ముగియనుంది. దీంతో బీజేపీ జాతీయ అధ్యక్ష రేసులో దక్షిణాది లీడర్ల పేర్లు తెరపైకొస్తున్నాయి. రేసులో కిషన్ రెడ్డి, తమిళిసై, రామ్ మాధవ్ ఉన్నట్టు ముఖర్జీ భవన్ వర్గాలు చెబుతున్నాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి బీజేపీ టాప్ పోస్ట్ ఖాయమంటున్నారు ఆయన అభిమానులు. ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా డిసైడ్ అయ్యారంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక మరోవైపు రామ్ మాధవ్ కు జాతీయ అధ్యక్షుడి పదవి దక్కినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు కార్యకర్తలు. ఆర్ఎస్ఎస్ పెద్దల మద్దతు రామ్ మాధవ్ కు పుష్కలంగా ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే దక్షిణాది రాష్ట్రాలతో పాటు మహిళా ఓటు బ్యాంక్ కోణంలోనూ కమలనాథులు సమాలోచనలు చేస్తున్నారు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ రాష్ట్రాలతో పాటు మహిళా ఓటర్స్ ను ప్రసన్నం చేసుకునేందుకు విమెన్ కార్డు వాడే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు live లో అందిస్తారు. రాజు, బీజేపీ అధ్యక్ష పీఠం ఎవరికి దక్కబోతోంది? ముగ్గురు పేర్లు ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. ఒకటి కిషన్ రెడ్డి, రామ్ మాధవ్, తమిళిసై. వీళ్ళ ముగ్గురికి కూడా ఆ అండదండలు పుష్కలంగా ఉన్నాయి. కిషన్ రెడ్డికి చూస్తేనేమో అటు మోడీ, అమిత్ షాల అండదండలు ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ రామ్ మాధవ్ సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఓ మహిళా ఓటు బ్యాంక్ దృష్ట్యా తమిళిసైకి ఇచ్చేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదని మరో కొత్త కోణం. సో మొత్తం మీద ఏం జరగబోతోంది, ఎవరిని అధ్యక్ష పీఠం వరించబోతోంది?
రోజా, బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి జేపీ నడ్డా పదవీ కాలం ఇప్పటికే పూర్తయింది. ఆయన పదవీ కాలాన్ని పొడిగించి మరీ ఆయనను అధ్యక్షునిగా బీజేపీ అధిష్టానం కొనసాగిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ అధిష్టానం కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా అధ్యక్షుడిని మార్పు, ఎందుకంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అధ్యక్షుడి మార్పు ఉంటుంది అని చెప్పేసి కూడా బీజేపీ నియమావళిలో ఉంది కాబట్టి సో ఖచ్చితంగా కొత్త అధ్యక్షుడు త్వరలోనే రాబోతున్నారని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి ఈసారి దక్షిణ భారతదేశంలోని వ్యక్తికి రాబోతా ఉందని చెప్పి చర్చలు అయితే ఊపందుకున్నాయి. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తులకు వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్పేసి కూడా మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క వరుసలో ముందున్నది దక్షిణ భారతదేశంలో కిషన్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. కిషన్ రెడ్డికి ఒకవేళ అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చినట్లయితే సో ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి, తద్వారా దక్షిణ భారతదేశంలో ఈ యొక్క ఉన్న ఐదు రాష్ట్రాల్లో ప్రధానంగా గతంలో ఒక కర్ణాటక మినహా ఇతర రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి రాలేదు. సో ఈక్వేషన్స్ అన్నీ అధిష్టానం అయితే లెక్క పెట్టుకుంటా ఉంది ఏ వ్యక్తికి ఇవ్వడం ద్వారా ఈ యొక్క మెజారిటీ రాష్ట్రాల్లో, ఎందుకంటే మనం చూసాము ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీకి ఎదురుగాలి వీచింది కాబట్టి దక్షిణాదిలోనే కొన్ని సీట్లు రావడం ద్వారా తద్వారా రెండు వందల నలభై సీట్లకు చేరుకోజరిగింది. కాబట్టి ఖచ్చితంగా దక్షిణ భారతదేశంలో పార్టీ విస్తరించడానికి స్కోప్ ఉంది. ఉత్తర భారతదేశంలో ఇప్పటికే పార్టీ ఎమర్జ్ అయింది, అంతా విస్తరించింది. కాబట్టి ఎక్కువగా విస్తరించడానికి అవకాశం ఉన్న రాష్ట్రాలు దక్షిణ భారతదేశం. కాబట్టి దక్షిణ భారతదేశంలోని వ్యక్తికి అధిష్టానం ఖచ్చితంగా అధ్యక్ష పదవి ఇవ్వాలే, ఇస్తేనే బాగుంటుంది అని ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది.
అయితే కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతా ఉన్నారు. ఆయనకు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, కేంద్ర మంత్రిగా కొనసాగుతా ఉన్నారు. సో ఆయనకి ఇస్తే ఏ విధంగా ఉంటుంది అని కూడా ఆలోచనలు కొనసాగుతా ఉన్నాయి. మరొక వైపు తెలుగు రాష్ట్రాల్లో మరొక ప్రముఖమైన పేరు వినిపిస్తా ఉంది, అదే రామ్ మాధవ్. రామ్ మాధవ్ అమలాపురానికి చెందిన వ్యక్తి. ఆయన సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉన్నారు. ఆయన మొదటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ లో పనిచేసిన అనుభవం ఉంది. ఆర్ఎస్ఎస్ అధికార ప్రతినిధిగా కూడా రెండు వేల పద్నాలుగు వరకు కూడా రామ్ మాధవ్ పనిచేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు తర్వాత బీజేపీ క్రియాశీల సభ్యత్వం తీసుకొని బీజేపీలో ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లో పార్టీ బలోపేతం కోసం రామ్ మాధవ్ కృషి అయితే ఆ పార్టీకి చాలా చేశారని చెప్పేసి అధిష్టానం గుర్తించింది. ముఖ్యంగా మధ్యప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్గా కొనసాగి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి తీసుకురావడానికి ఆయన సేవలు చాలా ఉపయోగపడ్డాయని చెప్పి పార్టీ అయితే భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలో రామ్ మాధవ్కు అటు ఆర్ఎస్ఎస్ అండదండలు ఉన్నాయి, మరోవైపు బీజేపీ అధిష్టానం కూడా అండదండలు ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఒకవేళ తెలుగు రాష్ట్రాల్లో ఇచ్చినట్లయితే ఇటు కిషన్ రెడ్డికా లేదంటే రామ్ మాధవ్కా అన్న చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇక వీళ్ళు కాకుండా ముఖ్యంగా ఇటు కర్ణాటక తీసుకున్నట్టయితే మనం కర్ణాటకలో యడియూరప్ప పేరు వినిపిస్తా ఉంది. అయితే యడియూరప్ప వయోభారం దృష్ట్యా ఇప్పటికే ఆయన ఎయిటీ ప్లస్ ఏజ్ ఉన్నాడు కాబట్టి సో ఆయనకిస్తే ఏ విధంగా ఉంటుంది, ఇచ్చే అవకాశాలు కూడా లేకపోలేదని కొందరు చెప్తా ఉన్నారు. ఒకవేళ ఏజ్ ఫ్యాక్టరీ ప్రాబ్లం అయితే సో అదేవిధంగా ప్రహ్లాద్ జోషి కర్ణాటక నుంచి చూసుకుంటే ప్రహ్లాద్ జోషి ప్రస్తుతం ఆయన కేంద్ర క్యాబినెట్లో విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతా ఉన్నారు. ప్రహ్లాద్ జోషికి ఇచ్చినట్టయితే సో ఏ విధంగా ఉంటుంది అని ఈక్వేషన్స్ అయితే లెక్కలు వేసుకుంటున్నారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఇవ్వడం వల్ల ఖచ్చితంగా పార్టీకి వచ్చే ఎన్నికల్లో, అదేవిధంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఒకవేళ వన్ నేషన్ వన్ ఎలక్షన్ వచ్చినా కూడా ఖచ్చితంగా ఇవి ఈక్వేషన్స్ అన్ని కూడా వర్కౌట్ అయ్యాయని బీజేపీ నేతలు అయితే లెక్కలు వేసుకుంటున్నారు. ఇక ఇటు కర్ణాటక కాకుండా ఇటు తమిళనాడు, తమిళనాడులో ముఖ్యంగా తమిళిసై మాజీ గవర్నర్ తమిళిసై పేరైతే వినిపిస్తా ఉంది. ఎందుకంటే మహిళా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఓటర్లు కూడా ముఖ్యంగా తెలంగాణలో గవర్నర్గా పనిచేసింది తమిళనాడుకు చెందిన వ్యక్తి, సో తెలంగాణలో ప్రభావితం చేస్తుంది. సో ఇటు ఓవరాల్గా సౌత్ను కూడా ప్రభావితం చేయొచ్చు, మహిళా ఈక్వేషన్స్ కూడా వర్కౌట్ అవుతుందా అని చెప్పేసి బీజేపీ ఆలోచనలో ఉంది. సో ఒకవేళ తమిళిసైకి ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదన్న వార్తలు కూడా వినిపిస్తా ఉన్నాయి. సో ఇక వీరు కాకుండా ఇంకా ఒకరిద్దరు పేరు వినిపిస్తున్నాయి. డాక్టర్ లక్ష్మణ్ పేరు కూడా వినిపిస్తా ఉంది. ఒకవేళ వీరు కాకుండా డాక్టర్ లక్ష్మణ్కి ఇచ్చినట్లయితే ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, ఆయన రాజ్యసభ సభ్యునిగా కొనసాగుతా ఉన్నారు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షునిగా ఉన్నారు. సో ఇవన్నీ ఈక్వేషన్స్ అయితే అంటే అధిష్టానం, పార్టీ అధిష్టానం ఏం ఆలోచిస్తుందంటే ఖచ్చితంగా ఎవరికి అధ్యక్ష పదవి ఇచ్చినా కూడా ఖచ్చితంగా దక్షిణ భారతదేశంలో మెజారిటీ సీట్లు గెలుచుకునే విధంగా ఉండాలి, దక్షిణ భారతదేశంలో పార్టీ స్ట్రెంగ్తన్ చేసే విధంగా ఉండాలనే ఆలోచనలో పార్టీ అధిష్టానం అయితే ఉంది. సో ఈక్వేషన్స్ అన్ని లెక్క పెడుతుంది. సో ఇవన్నీ ఈక్వేషన్స్ అన్ని వర్కౌట్ అయితే సంక్రాంతి తర్వాత పార్టీ జాతీయ అధ్యక్షుడు రాబోతా ఉన్నారని చెప్పేసి ఇప్పటికే పార్టీ నుంచి లీక్లు అయితే వస్తా ఉన్నాయి. ఇటు జాతీయ అధ్యక్షునితో పాటు ఇటు తెలంగాణలో రాష్ట్ర అధ్యక్షుని మార్పు కూడా ఉంటుంది, తెలంగాణతో పాటు మరికొన్ని రాష్ట్రాల అధ్యక్షులు కూడా మార్పు ఉంటుందని చెప్పి పార్టీ ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఇటు పార్టీకి తెలంగాణకి కొత్త అధ్యక్షుడు రావడంతో పాటు ఇటు జాతీయ స్థాయిలో కొత్త అధ్యక్షుడు కూడా రాబోతా ఉన్నారు. ముఖ్యంగా ఇటు కిషన్ రెడ్డి, రామ్ మాధవ్ పేర్లు అయితే బలంగా వినిపిస్తా ఉన్నాయి.
రాజు, అయితే తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి అనేది ఖచ్చితంగా దక్షిణాది దేశాల దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తికే దక్కబోతుంది అనేటువంటి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. అలాంటప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఇన్ కేస్ కనుక ఎవరికైనా ప పగ్గాలు అప్పగించేటట్టయితే ఎవరికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయని మనం భావించాలి?
ఇక్కడ రెండు ఈక్వేషన్స్ మనం గమనించాల్సి ఉంటుంది. ఒకటి పార్టీ అండదండలు, రెండు ఆర్ఎస్ఎస్ అండదండలు. సో ఇక్కడ రామ్ మాధవ్కు అదేవిధంగా కిషన్ రెడ్డికి ఇద్దరికి కూడా ఆర్ఎస్ఎస్ అండదండలు ఉన్నాయి, అదేవిధంగా పార్టీ అండదండలు ఉన్నాయి. వీళ్ళిద్దరి మధ్యనే పోటీ తీవ్రంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇటు కిషన్ రెడ్డితో పోల్చుకుంటే రామ్ మాధవ్కు ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో ఇన్ఛార్జీలుగా పనిచేసిన అనుభవం ఎక్కువగా ఉందని చెప్పి ఇటు విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. ఒకవేళ తెలుగు రాష్ట్రాల్లో కనుక అధ్యక్ష పదవి ఇవ్వాలనుకుంటే, ఎవరికైనా ఇవ్వాలనుకుంటే రామ్ మాధవ్కు ఎక్కువ అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే కిషన్ రెడ్డి ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు, ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగుతా ఉన్నారు. సో కేంద్ర మంత్రులకి ఇవ్వడం ద్వారా సో జాతీయ అధ్యక్ష పదవికి పూర్తిగా న్యాయం చేయలేరేమో అని చెప్పేసి ఇప్పటికే అధిష్టానం భావిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే జేపీ నడ్డా ఆ కేంద్ర మంత్రివర్గంలో ఆయన ఉన్నారు. సో కాబట్టి కేంద్ర మంత్రిగా ఉన్న వ్యక్తికి కాకుండా రామ్ మాధవ్కు తెలుగు రాష్ట్రాల నుంచి ఇవ్వాలనుకుంటే రామ్ మాధవ్కే ఎక్కువ స్కోప్ ఉందని చెప్పి విశ్లేషకులు అయితే భావిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో చూడాలి మరి అధిష్టానం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది, సో ఎవరికి ఇవ్వడం ద్వారా పార్టీ ఇక్కడ స్ట్రెంగ్తెన్ అవుతుందని చెప్పి భావిస్తుంది అనేది. సో మరికొద్ది రోజులు ఆగితే దీనిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది.
Right, thank you Raju.